నమస్కారమ్మా. మీది ఊరేనమ్మా?
ఈ ఊరే సార్.
ఇదే సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
10th చదువుకున్నాను సార్.
నువ్వే?
నేను కూడా 10th class దాకా చదువుకున్నాను sir.
ఇద్దరు 10th చేశారు. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు మొదటి అబ్బాయి బీటెక్ చేస్తున్నాడు సార్.
బీటెక్ చేస్తున్నాడు.
అవును సార్, బీటెక్ సెకండ్ ఇయర్ అండి.
ఓకే.
రెండో వాడేమో inter first year sir.
Inter first year చేస్తున్నాడు.
లాస్ట్ అబ్బాయి ఏమో 7th class చదువుతున్నాడు సార్.
Okay, 7th class.
అవును సార్.
ఇదే మా కాఫీ ప్లాంటేషన్ సార్.
ఇది మా కాఫీ తోట సార్. ఇది మాకు ఈ మొత్తం వచ్చి 80 సెంట్లు ఉంది సార్.
80 సెంట్లు ఉంది.
80 సెంట్లు ఉంది సార్. ఇది మనం సిల్వర్ ఓక్ అయితే 1995 సంవత్సరంలో వేసాం సార్ ఇది.
సార్ ముందు
దాని తర్వాత 98 సంవత్సరంలో ఈ కాఫీ వేసాం సార్. 3 సంవత్సరాల తర్వాత కాఫీ అంటే వేసాం సార్.
98లో.
సార్ ఇక్కడ
ఇప్పుడు
కాఫీ సార్.
ఇది కాఫీ.
ఇది కాఫీ సార్. ఇది 98వ సంవత్సరం వేసాం సార్. ఇది 98 సార్.
92లో వేసావు. 98 నేనున్నప్పుడు వేసావు.
మీరు ఉన్నప్పుడు సార్.
మీరున్నప్పుడే సార్.
మొట్టమొదటిసారిగా పెట్టాము దీన్ని ఎక్కువ.
అవును సార్, అవును. మన సోమేష్ కుమార్ మాకు పిఓ గారు ఉన్న హయాంలో సిల్వర్ ఓక్ వేసాం సార్ అది.
పిఓ గారు.
అప్పుడే నేను ఇవన్నీ వేయించాను.
అవును సార్.
అవును సార్, అదే అండి.
అవి వచ్చి దానివల్ల కాఫీకి షెల్టర్ వస్తుందని.
అవును సార్.
అవును సార్, అవునండి.
ఇప్పుడు కొంతమంది అంటారు మామిడి వేస్తే కాఫీకి షెల్టర్ వస్తుంది, రాదు కదా, ఎండ రాదు కదా మళ్ళీ.
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్ ఈ దాంట్లో కొన్ని రకాల పళ్ళ మొక్కలు వేద్దామని, ఇది 600 అయితే అదొక 100 మొక్కలు తీసుకొని రకరకాల మొక్కలు సార్.
అప్పుడు ఎండ అడ్జస్ట్ అవుతుందా?
ఎండ ఎక్కువ ఉండకూడదు, నీడ ఉండకూడదు సార్.
అడ్జస్ట్ అవుతుంది సార్.
అదే మరి రెండు బ్యాలెన్స్ చేయాలా?
నార్మల్గా ఉండాలి సార్.
రెండు
బ్యాలెన్స్ చేయాలి సార్.
బ్యాలెన్స్ చేయాలంటే సిల్వర్ ఓక్ అయితే స్ట్రైట్గా వెళ్తుంది,
బ్యాలెన్స్ చేయడానికి కోసం అని
అవును సార్.
స్ట్రైట్గా వెళ్తుంది సార్.
దానికి పెప్పర్ పెడుతున్నాం,
పెప్పర్
అవును సార్.
అప్పుడు పెట్టింది.
పెడుతున్నామండి. అవును సార్.
అవును సార్.
ఇప్పుడు కొత్త అనుభవాలు ఏంటి, మనం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు పండ్ల తోటలు పెట్టి మంచి చెట్లు పెట్టి దాని కింద పెట్టమని.
కొత్త అంటే సార్ ఇప్పుడు అవును సార్, ఇప్పుడు కొన్ని చెట్లు సిల్వర్ ఓక్ తీసుకోండి సార్. కొన్ని రకరకాల జామ, నేరోడి, పనస, ఈ మామిడి సార్. ఈ 4 రకాల మొక్కలు ఈ మధ్య మధ్యలో ఆ మొక్కలు ఉండాలి సార్. అలాగైతే ఈ కరెక్ట్గా ఈ షేడ్ బ్యాలెన్స్ అయిపోద్ది సార్.
అవుతుందా?
అవుతుంది సార్.
మీకు సోమేష్ కుమార్ని ఇప్పుడు జ్ఞాపకం ఉందా నీకు?
నేను ఫస్ట్ టైం ఈ మొక్కలు తీసుకొని నర్సరీ పెట్టినప్పుడు ఆయనకి చూసాం సార్ మేము బ్యాగ్ ఫీలింగ్ చేసుకునేటప్పుడు.
టౌన్లో ఆయన ఉన్నాడు అప్పుడు, తర్వాత కలెక్టర్గా వేశాను.
అవును సార్.
బొప్పాయి సార్. మేము మా భాషలో పాల చెట్టు అంటాం సార్.
పాల చెట్టు.
అవును సార్.
ఇవి కూడా మీరే వేసుకున్నారు ఇక్కడ?
అది సంపంగి సార్. అది మామూలుగా
సంపంగి.
సంపంగి సార్.
అది సార్, అది సంపంగి.
ఇది సార్ సంపంగి.
ఇది అది కూడా సంపంగి కాదా?
అది బొప్పాయే సార్, కాకపోతే కాయలు రాదు సార్, వేస్ట్ అది.
అది కాదు సార్, అది వేస్టేజ్ సార్. అది
అది కాదు, అక్కడ ఒక చెట్టు ఉంది.
అది అది బొప్పాయే సార్.
అది బొప్పాయి సార్, అది సంపంగి కాదు సార్. మేము అది సాలెప్పు అంటాం సార్.
ఇది కాదు, మా సైడ్ ఉండేది చాలెప్ప.
సాలెప్ సాలెప్ చెట్టు అంటాం సార్.
అవును సార్.
ఈ దీంట్లో ఫ్లవర్స్ వస్తాయా?
వస్తుంది సార్.
ఫ్లవర్స్ వస్తుంది సార్. అది
దీంట్లో ఎట్లా ఉపయోగిస్తారు? సంపంగి పూలు అమ్మితే డబ్బులు వస్తాయా?
వస్తుంది సార్.
అమ్మితే డబ్బులు వస్తాయి సార్ మనకు. మూర 20 రూపాయలు, 30 రూపాయలు.
మాకు తక్కువలోనే వస్తుంది సార్.
మేము అన్ని పాటలు తీసుకెళ్ళి అమ్ముకోవాలి సార్.
మార్కెట్ చేసుకుంటాం.
అచ్చా.
ఇక్కడైతే మాకు అమ్మడానికి లేదు సార్. మేము ఏదైనా పాట తీసుకొని వెళ్ళి అమ్మాలి సార్.
ఇప్పుడు ఈ ఎండ ఈ గ్యాప్ ఉంటే సరిపోతుందా? బాగానే ఉంది ఇది.
ఇది బాగానే ఉంది సార్. దీంట్లో కొంచెం గట్టిగా కాపు వస్తుంది సార్. ఇప్పుడు కొమ్మలు కూడా బాగానే వస్తుందండి.
అచ్చా అచ్చా.
ఇప్పుడు చూడండి సార్, ఈ కొమ్మ ఉంది కదండి, ఇది మనకు వచ్చే సంవత్సరానికల్లా కాపు వస్తుంది సార్. ఇదిగోండి, ఆల్రెడీ కాపు స్టార్ట్ అయిందండి. ఇది వచ్చే సంవత్సరానికల్లా పూర్తిగా కాపు వచ్చేస్తుంది సార్.
ఈ కొమ్మలేమి ట్రిమ్ చేయము మనం?
మనం ఈ కొమ్మ తీసేయాలి సార్.
అది తీసేయాల,
ఈ కొమ్మ ఇక్కడ కట్ చేసేయాలి సార్. అప్పుడు ఇక్కడ నుంచి వేరే కొమ్మలు వస్తాయి సార్.
ఓకే.
పిలకలు వస్తాయి సార్.
అప్పుడు ఈ మరుగు వస్తాయి.
దీంట్లోంచి వేరే కొమ్మలు వస్తాయి సార్. ఇవి తీసేయాలి సార్ ఇక్కడ.
అక్కడ తీసేయాలి.
ఇది ఇంకో 2 వారాల్లోని ఈ పని కూడా స్టార్ట్ చేసేస్తాం సార్. అంటే ఈ వ్యవసాయ పనులుండి కొంచెం లేట్ అయిందండి.
అచ్చా.
వరి నాట్లు వల్ల ఇవి లేట్ అవ్వింది సార్.
లేకపోతే ఈ పాటికే మేము పని మొదలు
లేట్.
సార్ ఇది మా దాంట్లో ఇది సిరిమిరపకాయలు అంటాం సార్.
పెట్టాలి సార్. ఇది
చాలా ఘాటుగా ఉంటాయి సార్, కారం ఎక్కువ ఉంటాయి సార్. ఇది
ఇంతేనమ్మా సైజు?
ఇంతే సైజ్ సార్, కారం చాలా ఎక్కువ ఉంటాయి సార్.
అచ్చా,
ఇది మేము వెయ్యం సార్, తనంటే అది వచ్చేస్తుంది సార్, అవే వస్తాయి సార్.
అవి వస్తాయా? ఇది కేజీ ఎంత అమ్ముతుంది ఇది?
ఇది అమ్మట్లేదు సార్, ఇంట్లో అలా వాడుకుంటాం సార్.
ఇంటి కోడు కానీ.
అవును సార్.
ఇంట్లో కూడాను మనం కొంచెం వేరేగా తీసుకొని దాంట్లో ఇది మిక్స్ చేయాలి సార్.
మేము రాయిలో పెట్టి నూరుకొని ఆడించుకోవాలంటాం సార్.
ఈ ఒక్క ఇది అయితే మరీ ఎక్కువ కారం అయిపోద్ది.
ఎక్కువ కారం అయిపోద్ది సార్.
అచ్చా, వెరీ. ఇక్కడ చాలా వాల్యూ ఉండే మూలికలు ఉన్నాయి ఈ కొండల్లో.
అవును సార్. ఇదో సార్ మిరియాలండి.
మిరియాలు దాని పైకి ఎక్కి ఎట్లా కలెక్ట్ చేస్తాం?
అది దాపలు పెట్టుకొని మన కాఫీ బోర్డు వాళ్ళు మాకు ఒక 20 మంది టీంకి ఒక 11 దాపాలు ఇచ్చారు సార్, 30 అడుగుల దాకా. ఆ 20 మంది అలాగే యూజ్ చేసుకుంటాం sir, 1 by 1, 1 by 1 అలాగా.
పైకి మీరు ఎక్కి దాన్ని మీరే చేసుకుంటారా?
మేమే తీసుకుంటాం సార్. మేము నాకు ఒకవేళ టైం కుదరకపోతే కొంతమంది కూలీల్ని తీసుకొని, లేకపోతే హెల్పింగా సార్?
మనకు ఆ చెట్లు ఎంత లాభం వస్తుంది పెప్పర్లో?
కాఫీ పెప్పర్లో అయితే ఈ ఇయర్ నాకు ఒక 2.40 వచ్చింది సార్
2,40,000
అవును సార్.
ఈ సంవత్సరం సార్.
80 సెంట్లలో,
80 సెంట్లలో.
ఈ 80 సెంట్లు సార్, 90 మొక్కలండి.
90 మొక్కల్లో.
90 మొక్కలు ఉంది సార్ మిరియాలు.
కాఫీలో ఎంత వచ్చింది?
కాపీలు 30,000 వచ్చింది సార్.
కాఫీ కంటే దాంట్లో ఎక్కువ ఆదాయం వచ్చింది.
కాఫీ కన్నా మనకు మిరియాల్లోనే లాభం ఎక్కువ ఉంది సార్.
రేట్లో కూడా మిరియాలే ఎక్కువ రేటు సార్.
మిరియాల రేట్ ఎంత ఉంది?
మిరియాల రేటు ఈ సంవత్సరం అయితే 650 చేసి కొన్నారు సార్.
600.
మనకు దళారి టైపు మన జీసీసీ కానీ ఇవైతే మిరియాలు కొనలేదు సార్.
కొనలేదు సార్.
కాఫీ అయితే మనం ఐటీడీఏకి 47 రూపాయలతోటి కేజీ పళ్ళు సార్, అవి కూడా పల్లె పల్లె ఇచ్చాం. దానికి ఒక 8 రూపాయలు బోనస్ కింద ఈ మధ్యలోనే మళ్ళీ బోనస్ ఏడ్ అయింది సార్.
అచ్చా, ఇప్పుడు దీన్ని బట్టి మనకు పెప్పర్లో ఎక్కువ ఆదాయం ఉంది.
అవును సార్.
అవును.
అది ఒక సంవత్సరం దిగుబడి వస్తే ఒక సంవత్సరం రాదు సార్. లాస్ట్ ఇయర్ నాకు అంటే ఈ మార్చిలో 6,40,000 వచ్చింది కదా సార్. వచ్చే మార్చిలో నాకు కనీసం ఒక 10,000 కూడా రావడం కష్టం సార్.
ఒకసారి పండుతుంది, ఒకసారి పండుతుంది.
అవును సార్.
కాపలేదు సార్. చూడండి మీరు
ఏ చెట్టుకు చూసినా సరే కాపు కనిపించట్లేదు సార్.
ఈ చెట్టు మొత్తం చూసినా ఎక్కడ కాపలేదు సార్.
అది ఎన్నేళ్ళు అయింది ఇప్పుడు అది పెట్టి?
సార్ అది 2000లో పెట్టాం సార్. అది మనం 98లో కాపీ వేసాం సార్.
అది 2000లో పెట్టారు.
అది 2000లో పెట్టాం సార్. ఎందుకంటే మొక్క కొంచెం ఆ టైప్ వస్తే కానీ ఇది పాకదు సార్ ఇది.
నీకు 20 ఏళ్ళ అనుభవం నీకు ఈ 20 ఏళ్లలో సంవత్సరానికి ఏమాత్రం ఆదాయం వచ్చేది నీకు ఆవరేజ్న?
అవును సార్. ఏవరేజ్లో నాకు సంవత్సరానికి రెండు కలిపి 1 లక్ష రూపాయల దాకా సార్.
రెండు కలిపి, రెండు పంటలు కలిపి ఆవరేజ్న నీకు ఖర్చు అయినాక
రెండు పంటలు కలిపి ఏవరేజ్. ఖర్చు ఆ లక్ష నుంచి తీయాలి సార్. అప్పుడు ఎక్కువ ఖర్చు అవ్వదు సార్. పంట తగ్గినప్పుడు 1,00,000 రూపాయలు వచ్చినప్పుడు ఒక 10,000 అలాగ ఖర్చు అవుతుంది సార్.
ఖర్చు ఎంత ఉంటుంది?
ఎందుకంటే తక్కువ మంది కూలీలు అవసరం అవుతుంది.
అంటే కనీసం ఒక 90,000 వస్తూ ఉంది
కనీసం ఒక 90,000 80,000 మధ్యలో.
ఒక ఎకరా.
అవును సార్. మాకు ఈ కాఫీ మార్కెటింగ్ చేసుకోవడానికి సార్ ఈ 11 మండలాల్లో కనీసం ఒక 3 దగ్గరలో కొనుగోలు కేంద్రాలు ఈ కాఫీ కానీ మిరియాలు కానీ ఈ మా కాఫీ రైతులు ఈ కొనుగోలు కేంద్రాలు లేక దళారుల దగ్గర అమ్ముకోవాల్సి వస్తుంది సార్.
లేదు దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. మీరు చెప్పినట్టు దీన్ని కరెక్ట్గా అమ్మి మంచి మార్కెట్ కూడా ఎస్టాబ్లిష్ చేసి కొంచెం ఆదాయం వచ్చేట్టుగా అన్ని దిక్కల సెంటర్లు పెట్టి కాంపిటీషన్ కూడా పెట్టి మంచి వాళ్ళు తీసుకొస్తే కొంతవరకు ఉపయోగపడుతుంది.
అవును సార్, అదే నాకు. అవును సార్. అవును సార్. అవునండి. అవును సార్.
ఇప్పుడు నీ అనుభవంలో 20 ఏళ్ళ అనుభవం ఉంది కదా మీకు?
అవును సార్.
20 ఏళ్ళ అనుభవంలో ఇంకా మెరుగైన వ్యవసాయం కానీ ఇంకా బెస్ట్ ప్రాక్టీసెస్ అంటే మీరు కాఫీ ఏ విధంగా దానికి ఇది చేయాలి, రైపెనింగ్ ఉంది, అవి నువ్వు చేసేటప్పుడు ఎక్కువ పండిపోయినా లాభం లేదు, పండకపోయినా లాభం లేదు, రైట్ టైంలో చేయాలా?
అవును సార్. కాఫీ సార్ అవును సార్. లాభం లేదు సార్, రైట్ టైంలో చేయాలి సార్.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
అదే మాకు అన్ని సీజన్లు ఒకేసారి కలిసి వచ్చేస్తుంది సార్. ఇటు వరి అప్పుడే మాకు రెడీ అవుతుంది సార్. ఆ కోతకి వెళ్ళిపోయినప్పుడు ఈ తోట మీద మనం పని చేయలేము సార్. ఆ టైంలో కొంచెం పళ్ళు మగ్గిపోవడం అంటూ జరుగుతుంది.
ఇప్పుడు నష్టం వస్తుంది.
అప్పుడు కొంచెం అది క్వాలిటీ తక్కువ వస్తుంది సార్, ఆ మగ్గిపోయింది.
అదే అదొకటి ఉంది.
అవును సార్.
అదే మరి మీకు ఎంత దీన్ని ఎట్లా ఇవి ఉన్నాయి, దిగుబడి కూడా తక్కువ వస్తుంది మన దగ్గర కాఫీ.
అవును సార్.
దాన్ని కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలా?
కరెక్ట్గా రావాలంటే సార్ మనం కరెక్ట్గా పండు తెంపుకొని పల్పింగ్ చేసుకోవాలి సార్. ఆ పల్పింగ్ మిషన్లు కూడా మాకు అప్పుడు ఐటీడీఏ సప్లై ఇచ్చేది సార్, ఇప్పుడు ఇవ్వట్లేదు సార్. అది కూడా మీరు తమరు ఒకసారి మాకు ఏర్పాటు చేస్తే.
ల్యాడర్లు
అంటే మీరు ఎరువులు ఏమి వేస్తున్నారు దీనికి?
ఎరువులు అంటూ ఏం వేయట్లేదు సార్ మేము.
ఈ ఆకులే ఎరువు సార్.
ఈ ఆకులే మేము కొంచెం ఈ క్లీన్ చేసినప్పుడు ఆ చెట్టు కింద అలాగ పెట్టేస్తాం సార్,
క్లీన్ చేసుకొని చెట్లు కిందన పెట్టేసుకుంటాం సార్, గొప్పల్లాగా.
అవే సరిపోతున్నాయా?
అదే సరిపోతుంది.
అదే సరిపోద్ది సార్. ఎరువులు గట్రా ఏమి వేయట్లేదు సార్.
అచ్చా. ఇప్పుడు బ్యాంబో ఎంతవరకు వచ్చింది ఇది
బేంబ అంటే అది ఒకే ఒక మొక్క వేసాను సార్.
వెదురు?
అది
ఇప్పుడు మన దగ్గర ఇది ఎక్కువ ఉందా ఏరియాలో?
ఈ ఏరియాలో లేదు సార్, ఫారెస్ట్ ఏరియాలో ఉంది సార్ అది.
ఫారెస్ట్ ఏరియాలో దానికి కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయంటున్నారు.
అవును సార్, అవును.
ఇది కూడా
ఇది ఉంది సార్, ఇలా ఎక్కుతాం సార్ మిరియాలు. ఇది సార్ మాకు కాఫీ బోర్డు.
ఓ దీని మీద నిలబడుకొని పైకి వెళ్ళి ఎంత చెట్టు ఉంటే అది చెట్టు ఎక్కి దానిపైన కట్ చేసుకొని కిందికి వస్తారు.
అవును సార్, ఇది అవును సార్. ఇవి మనం స్టెప్ బై స్టెప్. ఇది 20 అడుగులు సార్. ఇది 20 అడుగులు. దీనికి మనకు ఇది 20 అడుగులు అక్కడ సరిపోయింది సార్ అది.
ఆ చెట్టు వరకు సరిపోయింది.
ఇప్పుడు మళ్ళీ పైకి కావాలంటే ఇంకో 10 ఫీట్స్ ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి జాయింట్ చేయాలి సార్.
ఇంకా పెంచుకోవాలా,
అది పోనీ కిందనే చేసుకుందామంటే ఈ లేపలేము సార్.
జాయింట్ చేసుకుంటాం.
ఇగోనండి పేపర్, ఇగో ఉంది, ఇంకా రెడీ అవ్వలేదు.
ఓకే.
ఇది మనకు ఫిబ్రవరి మార్చి కల్లా రెడీ అవుతుంది సార్.
కాడలు
ఇవన్నీ మనుషులు కట్ చేయాల్సిందేనా?
మనుషులు కట్ చేయాల్సిందే సార్.
మనుషులే సార్,
కాఫీ కూడా మనుషులు కట్ చేయాల్సిందేనా?
అవును సార్.
కాపీలు మనుషులే సార్.
అంతమంది లేబర్ దొరుకుతారా మీకు? అందుకే కొంచెం లేట్ అయినప్పుడు దెబ్బతింటున్నారు కదా.
అవును సార్.
అవునండి.
దానికి వేరే మార్గాలు ఏమన్నా ఉన్నాయా? వేరే మార్గాలు
వేరే మార్గాలంటే మరి మనుషులతోనే చేయాలి సార్ ఇవి.
ఈ రెండు.
అవును సార్, మామూలుగా చేయడానికి అవ్వదు సార్.
ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ పనులు ఉంటాయి కదా ఇప్పుడు.
అంతమందికి పనులు ఉంటాయి సార్. అంటే కొంతమంది ఈ ఎండ తగలని చోటల్లా కొంచెం లేట్ అవుద్ది సార్. ఇది కొంతమంది తోటల్లో అది మార్చి దాకా కూడా ఉంటుంది సార్.
అదే ఎంత ఎంత స్ప్రెడ్ అయితే అంత లాభం. ఒకసారి మనుషులు ఎక్కువ కావాలి కదా అంటే మనం ఎక్కువ పెంచితే
అవును సార్, అవును సార్. అప్పుడు ఒక 1 by 1 serial కింద ఈరోజు మీ దగ్గరకు వచ్చాను అనుకోండి సార్, నేను ఈరోజు మా పని అవుద్దండి. ఈరోజు మీ దగ్గరకు వచ్చాను కాబట్టి మీరు రేపు మా పొలానికి రావాలి సార్. ఆ విధంగా సాయం చేసుకుంటూ ఒకరికొకరు ఆ విధంగా సాయం చేసుకుంటూ మేము ఇలా తీసుకుంటాం సార్.
అట్లా వాళ్ళ పొలంలో మీరు పనిచేయడం, మీ పొలంలో పనిచేయడం, అట్లా అడ్జస్ట్ చేసుకోవడం.
అవునవును సార్. అది మా కూలీలు దొరకనప్పుడు దొరికితే తీసుకొచ్చేస్తాం సార్.
యా యా ఏంటా ఇప్పుడు బాగున్నావా?
సార్ నమస్తే సార్. బాగున్నాను సార్. నా పేరు Sammala Ramesh sir, senior liaison coffee board work చేస్తున్నాను సార్. ఇక్కడ సార్ ఇది సీడ్ టు కప్ వరకు లైఫ్ సైకిల్ ఇస్తున్నాం సార్.
చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
సార్ ఇది ఈ స్టేజ్లో ఉంది సార్. ఇప్పుడు ఇది బెర్రీ స్టేజ్ రైపెన్ అవుతుంది సార్. నవంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు వస్తుంది సార్. ఈ ఫ్రూట్ దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత 6 అవర్స్ లోపుగా ప్రాసెస్ చేయాలి సార్. 6 అవర్స్ బియాండ్ అవుతుంది సార్, దాని క్వాలిటీ ఎఫెక్ట్ అవుతుంది సార్. ఆ ప్రాసెస్ చేయడానికి 2 మెథడ్స్ ఉంది సార్. ఒకటి డ్రై మెథడ్, ఒకటి wet method sir. Dry method అంటే ఈ పండుని ఇలాగే ఆరబెట్టేస్తాం సార్. దాని డ్రై మెథడ్ అది చెర్రీ కాఫీ అంటాం సార్.
అంటే ఎండలో పెడతారా? మామూలు
ఎండలో పెడతాం సార్. ఎండలో సార్, న్యాచురల్ డ్రైయింగ్ సార్, ఎండలో పెడతాం సార్. ఆరబెట్టడం వల్ల ఇది చెర్రీ కాఫీ వస్తుంది సార్.
అంటే ఎవ్రీ 6 గంటలకు ఒక దగ్గర దిబ్బి ఎండబెట్టి
ఎండబెట్టాలి సార్. ఎండబెట్టేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ మంచు పడకుండా ఎత్తుకొని మళ్ళీ ఇంట్లో పెట్టుకుని తర్వాత మళ్ళీ ఆరబెట్టాలి సార్. ఇది dry method cherry coffee sir. ఇదే ఫ్రూట్ని మళ్ళీ మిషనరీతో చేసి పల్పింగ్ చేస్తే అది పార్చ్మెంట్ వస్తుంది సార్. ఇది పార్చ్మెంట్ అంటాం సార్. దీన్ని ఈ లేయర్ ఉంది కదా సార్, ఈ లేయర్ ఇక్కడ 4 లేయర్స్ ఉంటాయి సార్. ఈ లేయర్ ఒక మిషన్తో వస్తుంది. తర్వాత ఇక్కడ జిగురుగా ఉంటుంది సార్ చూడండి. ఈ జిగురుగా ఉన్నది రిమూవ్ చేయడానికి ఫర్మెంటేషన్ చేయొచ్చు, లేదా మిషనరీ కూడా వాసర్ అంటాం సార్, అది చేయొచ్చు. ఫర్మెంటేషన్ 24 అవర్స్ ఫర్మెంటేషన్ చేస్తాం సార్. అది మిషనరీ పెడితే వాసర్ అంటాము, ఇమీడియట్గా వాష్ అయిపోతుంది. నెక్స్ట్గా డ్రై చేసుకుంటాం సార్. దీన్ని వచ్చేదాన్ని ఇది డ్రైగా, ఇది పార్చ్మెంట్ కాఫీ సార్, ఇది చెర్రీ కాఫీ సార్. ఇది చెర్రీ కాఫీ సార్. ఇది చెర్రీ కాఫీ సార్. ఇది పార్చ్మెంట్ కాఫీ, సారీ ఇది పార్చ్మెంట్ కాఫీ సార్. ఈ రెండు ప్రైమరీ ప్రాసెసింగ్ మెథడ్స్ సార్. దీన్నే రా కాఫీ అంటాం సార్. రా కాఫీ. ఈ వచ్చిన రా కాఫీని మళ్ళీ ఈ మిషనరీతో క్యూరింగ్ అంటాం, డ్రై మిల్, అది సపరేట్ మిషనరీ సార్. ఆ క్యూరింగ్ చేసిన తర్వాత ఇది క్లీన్ కాఫీ సార్, అది గ్రీన్ కాఫీ. దీన్ని ఇలా ప్రాసెస్ చేసిన తర్వాత బల్క్గా వస్తుంది సార్. బల్క్గా సేల్ చేయొచ్చు, లేదా దీన్ని మళ్ళీ గ్రేడ్ వైజ్గా గ్రేడ్ చేస్తాం. Triple A, A grade, A grade, B grade, C grade, PB grade, cuts and bits, ఇవన్నీ గ్రేడ్స్ వస్తుంది సార్. అది కమర్షియల్ గ్రేడ్ సార్. అది సేల్ చేస్తే ఈ నార్మల్గా వచ్చిన ఈ రా కాఫీ ప్రైస్కును ఈ క్లీన్ కలర్ ప్రైస్కి ఆటోమేటిక్గా సార్ 60% అంటే సార్, ఇప్పుడున్న ఈ రా కాఫీ సేల్ చేస్తే 500, 450 to 500 rupees sir. ఇది చేస్తే 900 రూపీస్ సార్ పర్ కిలోకి.
దీంట్లో యాడెడ్ అడ్వాంటేజ్ సార్ ఒకటి ఏంటంటే సార్, దీనికి ఇంటర్నేషనల్ డొమెస్టిక్ ప్రైస్ ఎక్కువ సార్. ఇది బల్క్లోకి వెళ్తుంది సార్. ఎందుకంటే సార్, రైప్డ్ అన్రైప్డ్ ఫ్రూట్ అన్నీ డ్రైయింగ్లో వేసేస్తారు. వాష్డ్ కాఫీలో ఏమవుతుందంటే పెద్ద కంటైనర్లో ఫ్రూట్ వేయగానే అన్రైప్డ్ అన్ని ఫ్లోట్స్ కింద పైకి వచ్చేస్తాయి. సో మంచి గుడ్ క్వాలిటీ కాఫీ బయటకు వస్తుంది సార్. ఇప్పుడు దీనివల్ల this is internationally renowned the best coffee. ఈరోజు అరకు కాఫీకి ఉన్న premium is washed coffee along with cherry coffee sir. దీంట్లో ఉన్న బ్యూటీ కూడా ఏంటంటే సార్, కెఫెన్ లెవెల్ చాలా బ్యాలెన్స్డ్గా వెళ్తుంది సార్ చెర్రీ కంటే. ఇప్పుడు మనకి ఇన్స్టెంట్ కాఫీ మెజారిటీగా చెర్రీ కాఫీతో వాడతారు సార్. మన ఫిల్టర్ కాఫీస్, బ్లాక్ కాఫీస్ అని ఈ కాఫీ బీన్ వాడతారు sir. Differentiation of taste, differentiation of palate, differentiation of cup చేసే స్కోరు అన్నీ మారిపోతాయి sir. So that's the great differentiation factor. Why Araku coffee అనే పాయింట్ వచ్చినప్పుడు సార్, ఈ లోపల ఉన్న చెరీ ఆల్టిట్యూడ్, ఇప్పుడు మనకున్న సాయిల్, ఆల్టిట్యూడ్, వాటర్ లెవెల్స్, షేడ్తో పాటు ఈ టేస్ట్ మారిపోతుంది sir complete. And Araku has a premium touch in global market. అందుకని why it is known as one of the premium coffees in India అని అంటారు సార్. కానీ దీన్ని కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి సార్. రైట్ ఫ్రమ్ ఈ ఫ్రూట్ నుంచి ప్లక్ చేసే దగ్గర నుంచి, దాన్ని ఫ్లోట్స్లో తీసి మళ్ళీ సెగ్రిగేట్ చేసే దగ్గర నుంచి, దీన్ని మళ్ళీ
ఇప్పుడు ఇందులో ఎంత శాతం ఇంప్రూవ్మెంట్ స్కోప్ ఉంది?
Sir, almost 50-60% improvement scope ఉంది సార్.
బట్ రైతుకి ఎంత వస్తూ ఉందని మీ ఉద్దేశం ఇప్పుడు ఆదాయం?
సార్, ప్రస్తుతం రైతుకి ఒక కేజీకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న సినారియోలో సార్, ఫ్రూట్ అమ్మితే 50 రూపాయలు వస్తుంది సార్ కేజీకి. అదే కనుక వీళ్ళు బీన్ అమ్మితే 250 రూపాయలు వస్తుంది sir. I'm talking about at this stage. దీన్ని వాష్డ్ కాఫీ కింద కొంచెం బాగా చేసి ఫ్రూట్ కింద అమ్మకుండా గ్రీన్ బీన్ కింద అమ్మితే, దీంట్లో 6 గ్రేడ్స్ కింద సెగ్రిగేట్ చేసి అమ్మితే ఆల్మోస్ట్ 900 రూపాయల దాకా సంపాదించుకోవచ్చు కేజీ మీద.
అప్పుడు ఎకరాకి ఎన్ని కేజీలు వస్తుంది ఫినిష్డ్ ప్రోడక్ట్?
ఇనిషియల్ ప్రోడక్ట్ ప్రస్తుతం ఎకరాకి 150 kgs of fruit వస్తుంది sir, which means about 40-45 kgs of bean వస్తుంది సార్. సో అలా లెక్కేసుకుంటే sir, the farmer will be benefited 300 times of what he's earning today if we improve on quality.
అంటే 1 లక్ష రూపాయల ఆదాయం మినిమం
ఈజీగా వస్తుంది సార్.
సో ఇప్పుడు వచ్చే 30,000ని దాన్ని 1,00,000 1,20,000 రూపాయలు తీసుకెళ్ళచ్చు సార్.
ఈజీగా.
ఒక ఎకరాకి.
ఇది చేయాలంటే ఎలాబరేట్ ఎక్సర్సైజ్ వాళ్ళకు ఇది ఉంది, నాలెడ్జ్ లేదు.
అవును సార్.
నాలెడ్జ్ పార్ట్నర్ కానీ ఆపరేటింగ్ పార్ట్నర్స్ కానీ వచ్చి ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా లాజికల్గా తీసుకెళ్ళి అది చేయగలిగితే వస్తుంది.
ఎస్ సార్. వస్తుంది సార్.
ఇప్పుడు మీకు కాఫీ బోర్డు ఉంది.
సార్.
మీకుండే డెఫిషియన్సీస్ మీకున్నాయి.
సార్.
ఈయన ప్రైవేట్ సెక్టర్ నేను చూశాను.
ఇలాంటి వాళ్ళు కూడా అందరూ కలిసి దీన్ని ఏమైనా లాజికల్గా తీసుకెళ్తామా?
సార్, ఒక సొల్యూషన్ ఉంది sir. This is a next generation technology అంటారు sir. This something called as climate sensing technology అని ఒక టెక్నాలజీ ఉంది సార్. అదేంటంటే శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా సాయిల్లోకి డెప్త్కి తీసుకెళ్తారు. ఫార్మర్కి మొబైల్ యాప్ ఇస్తారు. ఈ టైంకి నీ సాయిల్ లెవెల్లో వాటర్ తగ్గుతుంది, నీళ్ళు పోసుకోండి, వర్షం వచ్చింది పోసుకోండి, యూరియా వేస్తే చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే సార్, ప్రొడక్షన్ లెవెల్ పెరుగుతుంది first. And farmer doesn't need to put more effort. నీ యాప్ నీ will give you an alarm to do this particular process at farmer level. He'll be happy.
ఇది ఎక్కడ చేశారు?
ఇది యూఎస్లో ఉంది సార్, హైదరాబాద్లో బేస్ ఉంది సార్ ఆఫీసు.
కదా, వాళ్ళ ఆఫీస్ ఉంది, ఎక్కడ ఆపరేట్ చేస్తున్నారా?
ఇవా ఉంది సార్ ఇక్కడ ఆల్రెడీ.
ఇక్కడ
పాడేరులో ఒక ఫార్మర్ చేస్తున్నారు సార్ ఎఫ్పిఓ. 3 ఎకరాల్లో చేశారు సార్, 3 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. They said they doing well. We have to do lot of research on that right now. కానీ అంటే చాలా చిన్న మైక్రో లాట్ సార్ అది, మన శాంపుల్ సరిపోదు సార్ యాక్చువల్గా.
అట్లా కాదు, మీరు చెప్పిన దాంట్లో ఒకసారి నేను చూస్తాను.
Sir,
నేనేమనుకున్నా అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం satellite ఉపయోగించి I want to get the information, soil condition ఇవన్నీ.
sir, sir, yes sir.
అది వచ్చినప్పుడు ఆ సెటిలైట్ కానీ ఈ టెక్నాలజీ ఉపయోగించి ప్రతి ఒక్క రైతుకు రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం యాప్ ద్వారా.
Incorporate చేస్తాం. ఎస్ సార్. ఎస్ సార్, అది అవుతుంది సార్.
డ్రోన్ పంపించి పంట చూసి ఏదైనా కానీ పెస్ట్ కానీ అవన్నీ ఉంటే కంట్రోల్ చేయడానికి అది కూడా చేయొచ్చు మనం.
Okay sir.
అది రెండో మార్గం.
Okay sir.
అప్పుడు డ్రోన్ ఉపయోగిస్తే సర్ఫేస్ వస్తుంది, అండర్ గ్రౌండ్ మీకు సాయిల్ న్యూట్రిషన్ అవన్నీ వస్తాయి.
అవును అవును సార్.
అక్కడి నుంచి ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
ఆ ప్రాసెస్ దగ్గర ఎట్లా చేస్తారు?
సార్, ఇప్పుడు
That is where end to end solution I want to bring.
I know sir.
దీంట్లో వాల్యూ అడిషన్ రావాలి.
అంటే సార్, ప్రైమరీగా as per my experience which I have seen in the market, ఈరోజు మన దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుంది sir. And the processing unit will teach farmers in this region, sir నువ్వు ఇలా పండిస్తున్నావు, నీ కప్ స్కోర్ ఇంత వచ్చింది, నీ మార్కెట్ రేట్ రావాలంటే ఈ నాలుగు మెజర్స్ చేయండి అనేది ఒక ఇన్ హౌస్ ప్రాసెసింగ్ సెంటర్ ఉంటే it will make their job very easy sir. We want farmer to get ఈ sample to our own processing center. Sir, నేను ఈ సంవత్సరం ఇది పండించాను.
దానికి ఎవరైనా నాలెడ్జ్ పార్ట్నర్స్ పనిచేసే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు సార్.
నేనేం ఆలోచిస్తున్నానంటే గవర్నమెంట్ అంటే మళ్ళీ అదొక బ్యూరోక్రసీ.
అవును సార్. అవును సార్.
అట్లా కాకుండా నాలెడ్జ్ పార్ట్నర్ని తీసుకొచ్చి వాళ్ళే ఆపరేట్ చేస్తారు, డబ్బులు ఇస్తాం వాళ్ళకి.
ఓకే సార్.
సార్,
నేను
అట్లా
సబ్మిషన్ సార్, ఇప్పుడు మన ఏరియాలో, ఈ అరకు ఏరియాలో సార్, కాఫీ బోర్డు నుంచి కృషి తరంగ అని చెప్పి తెలుగులోనే మొబైల్కి ఐవీఆర్ఎస్ మెసేజ్ ఈ ఇది అవుతుంది సార్.
అది టెక్నాలజీ ప్రాబ్లం లేదు నాకు, అవన్నీ తీసుకొస్తాం.
అవును సార్.
hands on experience, yeah,
execution
sir.
ఉన్నారు సార్.
టెక్నాలజీ నాకు ఇప్పుడు నేను వాట్సాప్ పెట్టాను, రేపు 15కి 700 సర్వీసులు ఆన్లైన్లో ఇస్తున్నాను.
Sir sir.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే సెటిలైట్, డ్రోన్, సీసీటీవీ, వేరబుల్స్, అండ్ ఆల్సో సెన్సార్స్ ఇవన్నీ పెట్టేసి ఐఓటీస్ పెట్టి రియల్ టైం డేటా వచ్చేస్తుంది. మళ్ళీ కమ్యూనికేట్ చేస్తాం, సొల్యూషన్ కూడా ఇస్తాం. కానీ ఎగ్జిక్యూట్ చేసి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు కాదు నేను పెట్టింది, 20 ఏళ్ళకి 30 ఏళ్ళ మునుపు పెట్టాం. ఆ రోజు పెట్టింది ఏంటంటే చైతన్యం పెట్టాం. చైతన్యం ఏంటంటే వీళ్ళకి ఉండే వనరులన్నీ సరిగా వాడుకోవడం లేదు. వీళ్ళు వాడుకుంటే ఇక్కడ కరువు, వీళ్ళకి పేదరికం ఉండదు.
అవును సార్. అవును సార్.
ఆ చైతన్యం లేదు.
అవును సార్. అవును.
ఇది వర్జిన్ ల్యాండ్.
అవును అవును సార్.
వాళ్ళు గోల్డ్ మైన్ మీద కూర్చొని తాగేదని నీళ్ళు తినేదని తిండి అంటున్నారు.
అవును సార్. అవును.
అవునవును.
అదే వచ్చింది సమస్య.
అవును సార్. అవును సార్.
వర్కౌట్ చేద్దాం.
Yes sir.
Good, Okay అమ్మా.
sir.
నా పేరు కళ్యాణి సార్. నేను స్పైసెస్ బోర్డులో సీనియర్ ఫీల్డ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. పాడేరు హెడ్ క్వార్టర్ సార్. ఇక్కడ మనకి మేజర్గా స్పైసెస్ వచ్చేసరికి pepper, turmeric, ginger, tamarind, chilli కూడా ఉంటాయి సార్. అందులో గాను మనకి కాఫీకి ఇంటర్ క్రాప్గా the best inter crop ఏంటంటే పెప్పర్ సార్. బ్లాక్ పెప్పరు మనకి అక్కడ
ఇప్పుడు ఒక్కొక్కసారి క్రాప్ వస్తుంది, ఒక్కొక్కసారి రాదమ్మా. ఏంటి కారణం ఏంటి?
ఇక్కడ ఏంటంటే సార్, న్యాచురల్గా గ్రో చేస్తున్నారు సార్ ఫార్మర్స్. దానివల్ల ఏంటంటే వన్ ఇయర్ బాగా ఈల్డ్ వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఇన్పుట్స్ ఏమి ఇవ్వకపోవడం వల్ల సాయిల్లో ఫెర్టిలిటీ కొంచెం తగ్గి నెక్స్ట్ ఇయర్కి తగ్గుతుంది సార్.
దానికి
మనం గనక కంటిన్యూగా ఆర్గానిక్ ఇన్పుట్స్ ఇవ్వగలిగితే అది రెగ్యులర్ బేరింగ్ వస్తుంది సార్.
ఎస్.
సార్, దానికి సొల్యూషన్ ఉంది సార్.
అచ్చా,
మన తిరుపతిలో ఫ్లిప్సాల్ అనే ఆర్గనైజేషన్ ఒకటి ఉంది sir. It's a research organization from IIT. వాళ్ళు ఒక బ్యాక్టీరియల్ మెటీరియల్ తయారు చేశారు సార్. ఇదే సేమ్ ప్రాబ్లమ్కి ఒక మొక్కకి స్ట్రెంగ్త్ ఎలా పెంచుతాం అనే దానికి ఒక లీటర్ దానికి ఒక 100 ml liquid కలిపితే it's showing great results right now sir. అదే I want get that formula to.
ఎక్కడ చేస్తున్నారు అది?
తిరుపతిలోనే సార్.
ఐఐటి?
ఐఐటి తిరుపతిలో ఉంది సార్. తిరుపతిలో ఉంది sir. And I have one person who's already doing.
తిరుపతిలో ఉందా, ఐఐటిలో ఉందా?
ఐఐటి నుంచి బయటకు వచ్చేసారు సార్ ఒక ఆయన. He is doing it on his own.
అది ఒకసారి పిలిపించండి, నేను మాట్లాడతాను.
నేను మాట్లాడుతాను సార్.
అలాంటివి చేస్తే అప్పుడు రెగ్యులర్ క్రాప్ వస్తుందమ్మా?
రెగ్యులర్ క్రాప్ వస్తుంది సార్. మనం యాక్చువల్గా ఇక్కడ ఫార్మర్స్ మనం ఏమి ఇన్పుట్స్ ఇవ్వట్లేదు సార్. జస్ట్ హార్వెస్టింగ్ చేసుకుంటారు, న్యాచురల్గా గ్రో చేస్తున్నారు సార్. దానివల్ల ఏంటంటే మనకి ఈల్డ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. కానీ న్యాచురల్గా వస్తుంది, బై డిఫాల్ట్ ఆర్గానిక్ సార్.
కాదు, నేనేమంటానంటే ఆర్గానిక్ అగ్రికల్చర్ కిందనే మనం నేచురల్ ఫార్మింగ్ కిందనే యాడ్ చేయొచ్చు
Natural
చేస్తాం, యాడ్ చేస్తాం.
కదా.
ఫార్మింగ్ కింద ఆ ఇన్పుట్స్ కనుక మనం యాడ్ చేస్తే సార్, రెగ్యులర్గా మనకి ఈల్డ్ అన్నది స్టెబిలైజ్ అవుతుంది సార్, ఇంక్రీజ్ అవుతుంది సార్.
ఎక్కడన్నా మీరు చేసింది ఎక్కడ ఆ ఎక్స్పెరిమెంట్లో స్టెబిలిటీ ఎంతవరకు వస్తుంది?
మనకు వచ్చేసరికి ఒక 20 నుంచి 25% ఇంక్రీజ్ అవుతుంది సార్. ఉన్నదానికన్నా ఎక్కువ అవుతుంది సార్.
అచ్చా,
మనం కనుక కంటిన్యూగా ఆర్గానిక్ మెథడ్స్లో నేను చెప్పేది, కన్వెన్షనల్లో ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుంది సార్.
ఆర్గానిక్ మెథడ్లో చేస్తాం.
కాకపోతే మనం ఇక్కడ ఆర్గానిక్ ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి ఆర్గానిక్ మెథడ్స్లో వచ్చేసరికి ఒక 20 to 25.
ఆర్గానికే బెటర్ అమ్మా, దానికే Future.
Yes sir.
అవును సార్. అవును సార్.
దాన్నే ఇది ఈ స్పెషాలిటీని పోగొట్టుకుంటే మళ్ళా లాభం లేదు.
ఇంప్రూవ్ అవును Sir.
Yes sir. Plus ఇక్కడ మన పెప్పర్ వచ్చేసేసరికి సార్, ఓవరాల్ ఇండియాలోనే the best sir. ఎందుకంటే మన దాంట్లో మెడిసినల్ వాల్యూస్ న్యాచురల్గా గ్రో చేయడం వల్ల ఎక్కువ ఉంటున్నాయి. ప్లస్ కెమికల్ ఫ్రీ వస్తున్నాయి సార్. దానివల్ల ఏంటంటే ఎక్స్పోర్ట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే అమ్మా.